అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ అయ్యారని ఇప్పుడు తెలుసుకొని మాట్లాడుకుందాం. ఇప్పుడు చెప్తా వినండి. పుష్ప మూవీ ప్రీమియర్ షోకి సంధ్యా థియేటర్లో అక్కడ చూడడానికి అల్లు అర్జున్ వెళ్ళినప్పుడు అక్కడ తొక్కిసలాటలో ప్రమాదం జరిగింది. ఆ థియేటర్లో అంత క్రౌడ్లో అంత జనం ఉన్నప్పుడు వాళ్ళు సెక్రటరీ ఇంకా పెంచుకోకుండా ఆ సెక్రటరీతోటే మేనేజ్ చేద్దామని థియేటర్ యజమాని అనుకొని ఉండవచ్చు అనిపిస్తుంది. అందులోటి హీరో కూడా అక్కడికి రావడం, సడన్గా అంత జనంలో ఉండడం, మూవీ చూసిందాగా ఉండడం, అందులోటి ఏ రేవతి అనే ఆవిడ తన కొడుకుతో లోపలికి వెళ్ళడం, తొక్కిసలాటలో తను చనిపోవటం, రేవతి అనే ఆవిడ తన కొడుకు ప్రమాదంలో ఉండటం, ఇప్పుడు తను చనిపోయిన తర్వాత ఈ కేసు పోలీసు వాళ్ళు టేకప్ చేసి హీరో పైన కేసు పెట్టారు, అరెస్టు చేశారు హీరోని ఏ నోటీస్ లేకుండా సడన్గా. అయితే కోర్టులో వాదోపవాదాలు నడుస్తున్నప్పుడు హీరో పైన కేసు కొట్టేయాలని హీరో అప్పీల్ చేస్తే కోర్టు నిరాకరించింది. రిమాండ్ 14 రోజులు రిమాండ్ విధించింది హీరో పైన. ఈ కేసులో హీరో తప్పు లేదని హీరో చెప్తున్నప్పుడు కోర్టు తనకు బెయిల్ ఇస్తుందా ఇవ్వదా, ఏం చేస్తుంది కోర్టు? అసలు తప్పు ఎవరిది? మూవీ చూడడానికి వచ్చిన హీరోదా, హీరోని చూడడానికి వచ్చిన రేవతి కొడుకుదా, రేవతిదా? అసలు అంతర్జనంలో థియేటర్లో ఉన్న జనంలో తప్పు ఎవరిది? థియేటర్ యజమానిదా? అసలు ఎవరిది తప్పు? అక్కడ జరగటం ఎలా, సంఘటన ఎలా జరిగింది, తను ఎలా చనిపోయింది, పోలీసు వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, ఆధారాలు ఏమేమి ఉన్నాయి, తను ఎలా చనిపోయింది, ఆధారం ఉందా? సంఘటన జరిగి చాలా రోజులైంది, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు? ఎందుకంటే పోలీసు వాళ్ళు ఆధారాలు వాళ్ళు కలెక్ట్ చేసుకొని ఎవిడెన్స్ మొత్తం వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకొని ఉంచుకొని ఇప్పుడు అరెస్ట్ చేశారు. కోర్టులో బెయిల్ వస్తుందా రాదా చూడాలి, వెయిటింగ్ చేయాలి. హీరో ఎలా ప్రొసీడ్ అవుతారు, ఏం చెప్తారు కోర్టులో, ఆ ఫ్యామిలీకి ఏం చేస్తారు? రేవతి భర్త మాత్రం హీరో తప్పు లేదు, మేమే చూడ్డానికి మూవీ చూడ్డానికి వెళ్తే అక్కడ తొక్కిసలాటలో నా భార్య చనిపోయిందని చెప్తున్నాడు. అయితే కోర్టు ఎలా తీసుకుంటుందో, మరి ఇతని మాటలు ఎలా తీసుకుంటుందో, అక్కడ ఎవిడెన్స్ ఎలా తీసుకుంటుందో, అక్కడ జరిగిన సంఘటన వీడియోస్ ఫుటేజ్ ఎలా తీసుకొని ఎలా బెయిల్ ఇస్తుందో ఇవ్వదో చూడాలి. మరి మూవీ రియాక్ట్ అనే ఛానల్ని మొదటిసారి చూస్తే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అయిన వీడియోస్ మీకు అందిస్తూనే ఉంటాను. మా చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చూస్తే.